హాయ్ అండి, welcome to my channel. Power star Pawan Kalyan Sujeeth డైరెక్షన్లో రాబోతున్న మోస్ట్ అవైటెడ్ మూవీ ఓజీ. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ కొంతమేర పూర్తయి పోస్టర్స్, గ్లింప్స్ విడుదలయ్యాయి. ఇందులో నుంచి రిలీజ్ అయిన అప్డేట్స్ మూవీపై భారీ అంచనాలను పెంచాయి. ఇక విడుదలకు రెడీగా ఉందనుకునే క్రమంలో పవన్ కళ్యాణ్ సినిమాలకు గ్యాప్ ఇచ్చి రాజకీయాల్లో బిజీ అయిపోయారు. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఆయన పోటీ చేసి డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో పేదలకు సాయం చేస్తూ గొప్ప మనసు చాటుకుంటున్నారు. ఇక సినిమాలకు పూర్తిగా దూరం అవుతాడని వార్తలు వైరల్ కావడంతో ఫ్యాన్స్ నిరాశ చెందారు. ఈ క్రమంలో పవన్ కొన్ని రోజుల తర్వాత షూటింగ్స్కి పాల్గొంటారని, ఈ విషయం నిర్మాతలకు కూడా చెప్పారని తెలపడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నారు ఫ్యాన్స్. ముఖ్యంగా పవన్, సుజిత్ కాంబోలో వచ్చే ఓజీ మూవీ కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ వైరల్ అవుతుండటంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సినిమా వచ్చే ఏడాది సమ్మర్లో విడుదల కాబోతున్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన విడుదల కావాల్సి ఉంది. ఇక ఈ పోస్టర్ చూసిన ఫ్యాన్స్ వేడి అంటే ఏంటో ఓజీ రిలీజ్ అయిన తర్వాత చూపిస్తామని కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.